AndariSamacharam ఛానల్కి స్వాగతం. ఏపీలో కూటమి వేధింపులకు ఎండీయూ డ్రైవర్ల బహిరంగ పోరాటం. ఉద్యోగం ఉంది కదా అనుకుని కష్టపడ్డాం. కానీ ఇప్పుడు ఒక్క నోటిఫికేషన్ కూడా లేకుండా రోడ్డున పడేశారంటే ఇది న్యాయమా? ఇది ప్రభుత్వమేనా లేక కుట్రపూరిత పాలనా వ్యవస్థ అంటూ కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్లోని వేలాది ఎండీయూ వాహనదారులకు కూటమి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. డోర్ డెలివరీ రేషన్ విధానాన్ని నిలిపివేసిన తరువాత వీరి ఉద్యోగాల భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. వాహనదారులు అంటున్నారు, ఇంకా 18 నెలల కాంట్రాక్టు ఉంది. కానీ ఉద్యోగాల నుంచి తక్షణమే తొలగించడంతో వారు కర్నూలు కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగారు. మంత్రుల రేషన్ దొంగలు వ్యాఖ్యలపై కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తమవుతోంది. వీరు ప్రభుత్వ పాలసీ ప్రకారం సేవలందించిన వారే కానీ నేరస్తులు కాదని వారు చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఉద్యోగ భద్రత కల్పించాలని వాహనదారులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఎండియు వ్యవస్థను ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంటింటికి వెళ్ళి సరుకులు అందజేస్తున్నాం. వృద్ధులు కానీ వికలాంగులు కానీ బెడ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటింటికి పోయి తంబే ఇచ్చి వాళ్ళకి సరుకులు ఇస్తున్నాం. ఈ వ్యవస్థ బాగుందని ప్రజలు మా వ్యవస్థనే కోరుకుంటున్నారు. ఇప్పటికి కూడా ఇంటింటికే సరుకులు రావాలి, మాకు ఇంటి దగ్గరికే రావాలి. మేము రేషన్ షాప్కు పోయి సరుకులు తీసుకునే పరిస్థితి లేదు. మేము వెళ్ళలేము, గంటలు గంటలు అక్కడ నిలబడలేము, మా చేత కాదు. ఇంటి దగ్గరకు వచ్చే విధానమే ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు పంపిణీనే బాగుందని చెప్పి ప్రజలు మెచ్చుకున్నారు. ఈ వ్యవస్థ వచ్చినప్పటి నుంచి నిత్యం పనిచేస్తూనే ఉన్నాం. మాకు మిగిలేది దీంట్లో 9,000 రూపాయలు, 21,000 వస్తే పెట్రోల్కి 3,000 పోతుంది, హెల్పర్కి 5,000 పోతుంది, హమాలికి 1,000 2,000 పోతాయి. మిగతాది 8-9 వేలలో మేము 15 రోజులు ఏదో ఈ కష్టము నష్టము అన్నం నీళ్లు లేకోకుండా అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడితే మేము 9,000 8,000 సంపాదిస్తాం 15 రోజులకు గాను. దీంట్లో అంత కష్ట నష్టాలను కూడా తీర్చుకొని మేము పనిచేస్తున్నాం. కరోనా కష్టకాలంలో కూడా రెడ్ జోన్లలో కూడా మేము బియ్యం పంపిణీ చేసాం. మాస్కులు పెట్టుకొని మా ప్రాణాలను ఫణంగా పెట్టి ఆ రోజు బియ్యం పంపిణీ చేసాం. అంటే ఆ రోజు వ్యవస్థ బాగుంది, బాగా చేశారని. గత లాస్ట్ ఇయర్ లో 2024 సెప్టెంబర్ లో కూడా ఈ ఎండి వ్యవస్థ బాగుంది. వరద బాధితులు విజయవాడలో వరద బాధితులకు మాకు 3 జిల్లాల నుంచి మా ఎండి ఆపరేటర్లు హెల్పర్లు పోయి రాత్రనగా పగలనగా నిద్ర తిండి అన్ని మానేసి అందరికి వరద బాధితులకు అందరికీ నిత్యావసర సరుకులు అందించడంలో ఎంత పని చేశారంటే అంత పని చేశారు. 1:30 గంటలకు రాత్రి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థ ఎండి వ్యవస్థ బాగుంది, దీన్ని కొనసాగిద్దాము, మీ కడుపు కొట్టము, మేము ఎక్కడ మిమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించము, మీకు మేము అండగా ఉంటాము, ఎవరి మాటలు నమ్మొద్దండి మీరు దయచేసి అన్నారు. ఆ రోజు చెప్పిన మాటలు ఈ రోజు ఎందుకు చెప్పడం లేదు? అర్ధాంతరంగా మా వ్యవస్థను కొనసాగించాలి. అగ్రిమెంట్ ప్రకారం, మాకున్న అగ్రిమెంట్ ప్రకారం 2027 జనవరి వరకు మమ్మల్ని కొనసాగించాలి. ఆ తర్వాత కూడా ప్రభుత్వంలోని ఏదో ఒక శాఖలో మమ్మల్ని ఉద్యోగులుగా నియమించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మా కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూటమి ప్రభుత్వానిదే.